హలో ఫ్రెండ్స్, గ్రూప్ టూలో సైన్స్ అండ్ టెక్నాలజీలో మనకు ఈ కరెంట్ అఫైర్స్ ఈ వారంలో ఏం జరిగినాయని మీతో నేను షేర్ చేసుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే గిన లైక్ చేయండి, అదే లేదు మీ ఇష్టము. ఇక్కడ డ్యాన్సింగ్ గర్ల్ అని ఒక జాతిని ఇటీవల కనుగొన్నారు మేఘాలయ, మిజోరం రాష్ట్రాల్లో. డ్యాన్సింగ్ గర్ల్ అంటే ఈ డ్యాన్సింగ్ గర్ల్ అంటే ఏమి అనేది మనకు మనకు ఒక డౌట్ వస్తుంది. ఇది ఒక అల్లం జాతి యొక్క పేరు. అల్లం అల్లం మొక్క ఉంటుంది కదా, అల్లం మొక్క జాతి పేరు. దీన్ని Indian Institute of Education and Research Bhopal వాళ్ళు మేఘాలయ, మిజోరం రాష్ట్రాల్లో ఈ డ్యాన్సింగ్ గర్ల్ అనే ఒక అల్లం జాతిని కనుగొనడం జరిగింది. మనకు గ్రూప్ టూలో ఈ డ్యాన్సింగ్ గర్ల్ అనేది ఏంది, ఒక యుద్ధక్షేత్రమా లేకపోతే ఏమన్నా మొక్క లేకపోతే జీవి పేరా అంటే కనుక మనము అల్లం మొక్క అని గుర్తుపెట్టుకోవాలి. అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం ఏమంటే పేన్ల ద్వారా, అంటే మన తలలో ఉన్న ఒక పేన్ ఉంటుంది కదా, ఆ పేన్ల ద్వారా వెట్లాండ్ వైరస్ వైట్లాండ్ వైరస్ అనే వస్తుందని చైనా శాస్త్రవేత్తలు ఇటీవల గుర్తించారనమాట. ఇది కూడా మేబీ అంటే దగ్గరగా ఉంటుంది, ఏమైనా అడగచ్చని నేను మీకు రాస్తున్నాను. పేన్ల ద్వారా వెట్లాండ్ వైరస్ వస్తుందని చైనా శాస్త్రవేత్తలు కనుగొన్నారు. ఇది ఒక ముఖ్యమైన విషయం నేను భావిస్తున్నాను. అంటే గ్రూప్ టూ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇవి సిల్లీ అని అనిపించవచ్చు, ఏమో ఒకవేళ అడిగినా అడగచ్చు. ఇంకోటి, ఇటీవల తమిళనాడులో జంపింగ్ స్పైడర్లు అని ఉన్నాయి. తమిళనాడులో ఈ జంపింగ్ స్పైడర్ని కార్పోటస్ పైపరస్ అని ఈ పళని కొండల్లో కనుగొనడం జరిగింది. అంటే తమిళనాడులో ఈ జంపింగ్ స్పైడర్లని సైంటిఫిక్ పేరు వచ్చి కార్పోటస్ పైపరస్ అనే అని ఈ పళని కొండల్లో ఇటీవల కనుగొనడం జరిగింది. ఇది కూడా మనము బాగా ఇంపార్టెంట్. అలాగే భూమికి సమీపంలో ఒక గ్రహశకలము వస్తుంది, అంటే కొన్ని దూరంలో ఉంది. ఆ గ్రహశకలము దానికి నేమ్ ఏం పెట్టారంటే త్రిబుల్ నైన్ ఫోర్ టూ అని పేరు పెట్టారు. బాగా గుర్తుపెట్టుకోండి, త్రిబుల్ నైన్ ఫోర్ టూ. అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం ఏమంటే జీరో అవర్ అనేది మన పార్లమెంట్లో ఉంది కదా, అలాగే సేమ్ ఇటీవల హిమాచల్ రాష్ట్రంలో కూడా జీరో అవర్ని సాంప్రదాయంగా ప్రవేశపెట్టారు వాళ్ళ శాసనసభలో. ఇది కూడా మోస్ట్ ఇంపార్టెంట్. జీరో అవర్ అనేది ఏ ఏ శాసనసభలో ఇటీవల ప్రవేశపెట్టారు అంటే హిమాచల్ రాష్ట్రంలో ప్రవేశపెట్టారు. అలాగే ఈ శ్రమ్ ఈ శ్రమ పోర్టల్లో దాదాపు ముప్పై కోట్ల మంది అసంఘటిత రంగంలో ఉన్న కార్మికులు నమోదు చేసుకున్నారని ఇటీవల వచ్చింది. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అసంఘటిత ఎన్ని ఎన్ని కోట్ల మంది చేసినారని అని అడగవచ్చు. ఇది కూడా బాగా గుర్తుపెట్టుకోండి. నాకు తెలిసి ఈ వీక్లో జరిగిన ఈ సంఘటనలు ఇవి సైన్స్ అండ్ టెక్నాలజీలో. మీరు కొంచెం బాగా సపోర్ట్ చేస్తే నేను బాగా చెప్తాను. అట్లీస్ట్ నా టార్గెట్ ఒక ఐదు వందల మంది చూసే చాలు గ్రూప్ టూ ప్రిపేర్ అయ్యే వాళ్ళు. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ simhapraveenkumar.